పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మోపిదేవిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేశారు ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే బుద్ధప్రసాద్. భారత ప్రభుత్వానికి త్రివిధ దళాలకు మద్దతుగా భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. పహల్గాం ఘటనపై దేశంలో ముందుగా స్పందించిన పార్టీ జనసేన అన్నారు బుద్ధప్రసాద్. జాతీయ భావాలతో జనసేన పార్టీ పిలుపు మేరకు షణ్ముఖ క్షేత్రాల పూజలు చేశామని అన్నారు బుద్ధప్రసాద్. ఎన్ని విపత్తులు వచ్చినా ఈ దేశాన్ని కాపాడుకోవాలని, ఒప్పందాలు ఉల్లంఘించడం పాకిస్తాన్కు అలవాటేనన్నారు బుద్ధప్రసాద్. ప్రధానికి అండగా, సైన్యానికి మద్దతుగా ప్రతి ఒక్కరూ నిలవాలన్నారు. త్రివిధ దళాలకు శక్తిని సమకూర్చాలని షణ్ముఖ క్షేత్రంలో పూజలు చేశామన్నారు బుద్ధప్రసాద్. భారత్ జోలికి వస్తే ఏం చేయగలమో ఇప్పటికే భారత ఆర్మీ నిరూపించిందని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రధాని మోడీకి ఉత్తేజాన్ని, బలాన్ని ప్రసాదించాలని పూజలు చేశామన్నారు ఎంపీ బాలశౌరి.
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సింధూర్ ఆపరేషన్ చేపట్టినప్పుడు భారతదేశంలో రాజకీయ పార్టీలో మొట్టమొదటగా స్పందించిన పార్టీ ఏదైనా ఉంటే జనసేన పార్టీ అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. మొదట్లో వారు మూడు రోజుల పాటు కార్యక్రమాలు ఇచ్చి భారతదేశ సైన్యానికి మద్దతుగా నిలవటం జరిగింది. ఈ రోజున ఈ రాష్ట్రంలో అలాగే పక్క రాష్ట్రాల్లో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఇవాళ పూజలు నిర్వహించి మన సైన్యానికి ఇతోధికంగా బలం ఇవ్వాలని, మన భారత ప్రభుత్వానికి ఆ భగవంతుని ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని చెప్పని చెప్పి వారు కార్యక్రమం చేపట్టి దాంట్లో మన అవనిగడ్డ నియోజకవర్గం నెలకొని ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని కూడా ఎంపిక చేయడం మనందరికి కూడా గర్వదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి